Stupid.
Dosa. Next ఏంటి?
గంట తర్వాత వచ్చి నెక్స్ట్ అంటే అడుగుతున్నావా? నరకం చూపించేస్తున్నావు కదరా. రే, ఎవడరా నీకు సప్లైర్ ఉద్యోగం ఇచ్చింది? నా టోపీ దోసేదిరా.
ఇదేంట్రా టోపీ దోశ ఇందాక నుంచి నెత్తి మీద పెట్టుకుని మళ్ళీ నన్ను టోపీ దోశ ఏదని అడుగుతావా? రే, నువ్వు మళ్ళీ చదువుకున్న హై క్లాస్ పెరసనవా?
కాదు,
ఒరే, నువ్వు అసలు ఎప్పుడైనా ఈది బడికి కానీ కనీసం బడున్న ఈదికి కానీ వెళ్ళావేంట్రా?
లేదు.
లేరా లే.
ఎందుకో ఎక్కడికి?
ఈ హోటల్ బయట నీలాంటి ఎదవలు ఎవరు ఈ హోటల్లోకి రాకూడదని బోర్డు రాయించి నీతోనే గేటుకి తగిలిస్తాను, పద.
బాబాబు ఈసారి వదిలే. ఇంత ముందు 2 సార్లు దెబ్బ తిన్నాను, ఇప్పుడు దెబ్బ తినేశాను. నాలుగోసారి చస్తే నీకంటే కనబడను, నన్ను వదిలే.
అలా చెప్పు. నెక్స్ట్ ఏంటి?
ఏటి అక్కర్లేదు.
బిల్లు కూడా అక్కలేదా?
కావాలా? దోశ ఎంత?
50 రూపాయలు అంతే.
ఏంటి ఈ హోటల్లో దోశ 50 రూపాయలా?
యా, పాతికే ఉందా?
నా దగ్గర 25 ఉంది.
వచ్చి డబ్బులు కట్టి సెల్లో బిల్లు రెండు అట్టుకెళ్ళు. డబ్బులు కట్టకపోతే మరీ మంచిదే, సెల్లో ఆడేసుకుంటాం.
ఏటి ఇలా దెబ్బ కొట్టించాడు? లేచిన బాగోలేదు, ఏడు చేస్తాం. దోశ తిందాం.
హ్యాపీగా టికెట్లు కొట్టుకుని వాళ్ళం, చట్నీలు అందింటున్నాం.
వెయిటర్.
మీరా? ఏమండి, నేను ఇక్కడ పని చేస్తున్నానని మీకు ఎవరు చెప్పారండి? మీ దెబ్బగా ఉద్యోగం పోయింది, ఇక్కడ కూడా పని చేసుకోనివరా?
సోదా పోయా. ఇందాక కాఫీ ఆర్డర్ ఇచ్చాను, అది క్యాన్సిల్ చేసి కొత్త ఆర్డర్ తీసుకో.
ఏంటో చెప్పండి, ఫ్రెష్ ఆర్డరు.
2 టోపీ dosa. Good morning sir.
Good morning.
Sir, చిన్న రిక్వెస్ట్.
ఏం చెప్పు?
మన ఆఫీస్లో జాయిన్ అయిన దగ్గర నుంచి నా శాలరీలోంచి కొంత డబ్బు బ్యాంక్లో సేవ్ చేసుకుంటూ వస్తున్నాను.
Really? Yes, saving is good point.
అదే నాకు బ్యాడ్ పాయింట్ అయింది sir.
What you mean? What happened?
Marriage అయిన తర్వాత హనీమూన్కి ఫారిన్ వెళ్దాం అనుకున్నాను. దానికోసమే ఆ డబ్బు దాచిపెట్టుకున్నాను. కానీ ఆ బ్యాంక్ దివాలా తీసింది sir.
Oh, it's bad point.
మీరు నా హనీమూన్ ట్రిప్ కొంచెం అడ్వాన్స్ ఇచ్చి ఎవ్రీ మంత్ శాలరీలో కట్ చేసుకోండి సార్.
నో
కావాలంటే నేను ఓవర్ టైం కూడా చేస్తాను sir.
no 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 please
Sir అదిగా సార్, ప్లీజ్
నో. నాకు హనీముళ్ళు గినీముళ్ళు అంటే ఇష్టం ఉండదయ్యా. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజేషు మాత, శైనేషు రంభ, ఈ సూత్రాలు ఫాలో అవ్వు. కాపురం చేసుకో, వెళ్ళు.
సార్, మీరు కొంచెం మనసు పెట్టి ఆలోచిస్తే.
అక్కడే కాలుద్దు నాకు. వెళ్ళు వెళ్ళు.
Okay sir.
పపి, టీవీ పెట్టు. ఎంత తెలివే నీకు, నీకు కావాల్సిన ఛానల్ పెట్టుకుంటావా?
ఏంటి డల్గా ఉన్నారు?
ఆఖరి ప్రయత్నంగా మన హనీమూన్ ట్రిప్కి మా బాస్ని అడ్వాన్స్ ఇవ్వమని అడిగాను. బ్లంట్గా రిఫ్యూజ్ చేశాడు.
దానికోసం ఇంత వరి అవడం దేనికండి? మీరు గుండమ్మ కథ సినిమా చూసారా?
చూశాను.
అందులో నాగేశ్వరరావు జమున ప్రేమయాత్రలకు బృందావనము నందనవనము ఎలనో అని పాడుకున్నారు. అంటే ఏంటో తెలుసా? మన మనసు ఆనందంగా ఉన్నప్పుడు మనం ఉన్న చోటే హ్యాపీగా హనీమూన్ చేసుకోవచ్చు అని.
అవన్నీ పాతకాలంలో, ఇప్పుడు ఎవరు వినరు. ఎలాగైనా సరే మన హనీమూన్ ఫారిన్కి వెళ్ళి తీరాల్సిందే, అదే నా ఆశయం.
అయితే మీ ఆశయం గురించి మీరు కళ్ళు కంటూ ఉండండి, నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను.
సరే,
పప్పి, నువ్వు బయటకెళ్ళు.
Thank you. A auto,
ఏంటి బుట్టతో పూలు ఎట్టుకెళ్తున్నాడు?
ఆటో,
ఇదేదో మనకేసేలాగా ఉంది, చూద్దాం. ఎక్కడికి సార్ వెళ్ళాలా?
పద్మానగర్ కాలనీ వస్తావా?
మన పని అదే కదా, రండి కూర్చోండి. ఏ బుట్ట పెట్టవే, నీ పని కూడా నేనే చేయాలంటే.
అలాగేనండి.
<laughs> మీరు అలా కూర్చోండి సార్, మీరేం బెంగపడద్దు. ఆటోకన్నా ఫాస్ట్ తీసుకెళ్తాను, చెక్ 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 లాగి ఇచ్చేస్తాను సార్. మన దగ్గర కూడా మంచి మంచి కేసులు ఉన్నాయి సార్.
కేసులా అంటే
ఓ సార్, మీకు మాత్రం తెలియదా ఏంటి సార్? మనలో మనమాట, మీ దగ్గర ఒకసారికి ఎంత, గంటకెంత, ఫుల్ నైట్కి ఎంత?
ఫుల్ నైటా? ఏం మాట్లాడుతున్నావయ్యా, నాకేం అర్థం కావట్లేదు.
అబ్బో, చాలా సీక్రెట్ గా డీల్ చేస్తున్నట్టుగా ఉన్నాడు. మీ రేట్ ఎంత చెప్పండి, రాత్రికి అరేంజ్ చేసేస్తాను.
రిక్షా ఎక్కినప్పటి నుంచి చూస్తున్నాను, ఏంటయ్యా నీ గోల?
ఈడంత ఈజీగా పడేటట్టు లేడు సార్. మిమ్మల్ని మీ వాళ్ళకాన్ని చూస్తుంటే మీరు హై క్లాస్ ఫిగర్స్ ని డీల్ చేస్తారని అర్థమైపోతుంది. నన్ను మాత్రం తక్కువ అంచనా వేయకండి. మీరు క్లాస్ ఫిగర్స్ ని డీల్ చేస్తారు, నేను హై క్లాస్ కస్టమర్స్ ని కూడా డీల్ చేస్తాను. మీరు మాట అనండి, రాత్రి పంపించేస్తాను. డబ్బుల కోసం మీరు వరేవ్వకండి, నాదంతా క్యాష్ డీలింగ్.
ఏయ్ రిక్షాపు, ఏమనుకున్నావా నా గురించి?
ఆపాను.
ఏమన్నా ఇంకొకసారి పిచ్చి కూతురు కూసావో మొహం పగిలిపోద్ది.
అయితే ఓకే, మీరు అలా కూర్చోండి, 5 నిమిషాల్లో పద్మనగర్లో దించేస్తాను.
ఏయ్ ఇక్కడ ఆపు, ఇదే ఇల్లు,
ఇదే సెంటర్ అయ్యి ఉంటది.
ఇదిగో తీసుకో.
Thanks sir. ఈడెంత బొకాయించినా ఎంత పెద్ద పుట్టతో ఇంట్లోకి మళ్ళీ పూలు పట్టుకెళ్తున్నాడంటే డెఫినెట్ గా ఇది అదే అయ్యి ఉంటది. పోనీ పెళ్ళి ఏదైనా జరుగుతుందా అంటే బయట పందిరి కూడా లేదు. నో డౌట్, ఖచ్చితంగా ఇది చాలా హై లెవెల్ బ్రోతల హౌస్. ఏది ఏమైనా సరే ఇవాళ ఇక్కడ కాపు కాసి వీటి సంగతి ఏదో తేల్చాల్సిందే.
మందుగుండు సామాన్ తేడానికి వెళ్తానట్టుగా ఉంది. రాత్రికి ఉండాలి కదా. మొదటి బొమ్మ బోణి కొట్టింది. ఇదేంటిదే ఫిగర్స్ ఎంత క్లాస్గా ఉన్నాయి. ఈ లెవెల్ బాగానే ఉన్నట్టుగా ఉంది. ఏదైనా సెంటర్ బట్టి ఉంటుంది. నేను అనుకున్నది కరెక్ట్ అన్నమాట. అన్ని ఫ్యామిలీ ఫిగర్సే. వచ్చిన అరగంటలోనే 10 మంది వచ్చారంటే రాత్రిలోపు ఎంతమంది వస్తారో ఏటో. కాదు, ఈ బిల్డింగ్ సరిపోద్దా అని.
శాస్త్రి నా బ్రెయిన్ అంతా ఉపయోగించి వీడిని డిఎస్పీ నుంచి ఎస్ఐ చేశాను.
సార్. అవును సార్.
అది కడుపులో పెట్టుకుని వీడు నన్ను టార్చర్ చేస్తున్నాడు.
ఓరి నీ పాసు గోలా, ఎప్పుడూ ఆయన గురించి ఆలోచిస్తారేంటి సార్? మీరు హెడ్ కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ అయ్యే ప్లాన్ వేయండి సార్.
<laughs> వేస్తున్నానయ్యా, ఆ పాచికే వేస్తున్నాను.
సార్
ఈ దెబ్బతో ఈ రోడ్డు రోలర్ గాడు దొర్లుకుంటూ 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 కింద పడతాడు చూస్తుండు.
నమస్కారం అండి. ఏంటి గారే?
ఎరా కొండ,
ఏం లేదండి, ఓ చిన్న విషయం తమతో చెప్తామని వచ్చానండి.
ఏంటిది?
పట్ట పగలండి, పద్మానగర్ కాలనీ అండి, డోర్ నెంబర్ 14 అండి. 10 మంది ఆటోలండి. <laughs> అదేనండి.
పట్ట పగలు పద్మానగర్ కాలనీ, 10 మంది ఆడోళ్ళు. రై, ఎస్ఐ లోపల ఉన్నాడు, ఈ మ్యాటర్ ఆయనకి రిపోర్ట్ చేయి.
ఆయనతో చెప్పగడిగితే మీ దగ్గర రావడం ఎందుకండి?
నువ్వు వెళ్ళరా.
వెళ్తానులేండి.
ఏంటి సార్ మంచి ఛాన్స్ మిస్ చేశారు. మనమే వెళ్ళి అరెస్ట్ చేస్తే మీకు ప్రమోషన్ వచ్చేదిగా.
శాస్త్రి, ఇప్పుడు ఆ బ్రెయిన్లెస్ ఎస్ఐ వెళ్ళి ఆయన అరెస్ట్ చేస్తాడు, మనకు ప్రమోషన్ వస్తుంది.
ఏంటి సార్ ముడ్డి మీద కొడితే మూతిపళ్ళు రాలినట్టు మాట్లాడుతున్నారు సార్?
శాస్త్రి, ఇక్కడ స్విచ్ చేస్తాం, ఎక్కడో లైట్ వెలుగుతుంది.
పట్ట పగలు రిచ్ ఫ్యామిలీ హౌస్ లో High class family ladies తో రంగరంగ వైభవంగా బ్రోతల్ హౌస్ నడుపుతున్నాడంటే మనం గనక దాన్ని పట్టుకుంటే <laughs> రై మళ్ళీ నాకు డబుల్ ప్రమోషన్ వచ్చేస్తుంది.
అవును సార్, Yes sir.
సరే, వాళ్ళంతా హై క్లాస్ లేడీస్ అంట, మరి వాళ్ళని పట్టుకుంటే మనకు డబుల్ ప్రమోషన్ వస్తుందో డిమోషన్ వస్తుందో అసలు మోషన్లే అవుతాయో అది ఆలోచించండి.
ఈసారికి మీకు ప్రమోషన్ రావడం ఇష్టం లేనట్టుంది sir.
You are correct. Right, follow me.
మీరు బయలుదేరాలిగా, మేము ఫాలో కావాలంటే దీనికి మాత్రం లోటు లేదు.
Go back.
ఏమిటే ఇంత ఆలస్యమైంది?
మా ఆయన రావటం లేట్ అయింది. ఈవిడ ఎస్ఐ గారి భార్య.
నమస్తే.
ఈవిడే ఇంటావిడ స్వప్న.
నమస్తే, మీరు కూర్చోండి, కాఫీ తీసుకొస్తాను.
రా కూర్చుందాం.
పూలు పెట్టుకోండి.
సార్,
ఇదే ఇల్లు. <laughs> ఒక్క ఆడ దోమ కూడా బయటికి వెళ్ళడానికి వీల్లేదు. Surround surround the house.
ఏమైంది? ఏమో. అవునా, అలా జరిగిందా? తర్వాత ఏమైంది?
పూల కంపు, పూలు పెట్టుకుని అందరూ రెడీగా ఉన్నారు.
సార్, మనం వస్తున్నట్టు ఎలా తెలిసిందో కాఫీలతో రెడీగా ఉన్నారు.
Shut up!
మీరేంటండి ఇక్కడికి వచ్చారు?
సార్, ఏంటి సార్ మీ భార్య ఇక్కడుంది?
ఇప్పుడేం చేద్దామంటావు?
కలిసి వచ్చిన అదృష్టం సార్. అందరితో పాటు మీ ఆవిడ్ని కూడా జైల్లో తోస్తే మామూలు ప్రమోషన్తో పాటు రాష్ట్రపతి మెడల్ కూడా మీ మెడలోకి వస్తుంది.
ఏమే, ఎన్నాళ్ల నుంచి సాగుతోంది ఈ భాగోత్తం?
ప్రతి ఆదివారం సార్.
కానీ నేను మాత్రం ఈ రోజు వీళ్ళ కంపెనీలో జాయిన్ అయ్యాను.
కంపెనీ
చాలా ధైర్యంగా మాట్లాడుతున్నారు సార్ అమ్మగారు.
కొట్టు.
నేను కొడితే బాగుండదు కానీ మీరు కొట్టండి.
నేను కొట్టమన్నది అది కాదు, విసిలు.
ఓహో, విజులా.
మిమ్మల్ని అందరినీ బ్రోతల్ యాక్ట్ మీద అరెస్ట్ చేస్తున్నా.
యాండి, వీళ్ళల్లో నేనున్నానండి.
అదా, నేనసలే చండ శాసనుణ్ణి. నా కర్తవ్యం ముందు భార్య పిల్లల్ని లెక్కే చెయ్యను. వీళ్ళందరినీ వెనక్కి ఇచ్చేసేయండి.
ఆగండి.
ఏమిటి, కాఫీ తగలమంటావా?
సార్, వాళ్ళంతా మా కాలనీ వాళ్ళు, సరదాగా మాట్లాడడానికి వచ్చారు.
ఓహో, సరదా సరదాగా వచ్చి సరదా సరదాగా మల్లెపూలు పెట్టుకుని సరదా సరదాగా విట్టల్ని పిలిచి సరదా సరదాగా గడ్డిప్పి సరదా సరదాగా ఇంటికి వెళ్ళిపోతారన్నమాట.
సార్, మనం కూడా సరదాగా వీళ్ళ లోపల తోద్దామా?
యాండి, వీళ్ళంతా ఫ్యామిలీ లేడీసు.
ఏను కాదా? నార్మల్.
నేను లాయర్ గారి వైఫ్ నండి.
ఏ నా మీద కేసు పెట్టిస్తావా?
నేను డాక్టర్ గారి వైఫ్ నండి.
అమ్మో, పెద్ద ఇంజక్షన్ పొడిపిస్తావా?
నేను ఏజీ గారి వైఫ్నండి.
నాకు వచ్చే పెన్షన్ ఆపించేస్తానంటావా?
ఆవిడ కూడా మా ఎస్ఐ గారి భార్య.
ఎగ్జాక్ట్లీ. ఈ మధ్య చాలా మంది సంసారులు భర్తల కళ్ళు కప్పి ఫ్యామిలీ హౌసుల్లో ఇలాంటి పనులే చేస్తున్నారు.
ఎందుకండి వీళ్ళతో ఆర్గ్యుమెంట్ తీసుకెళ్లి లోపలేసేదానికి?
కరెక్ట్. వీళ్ళని తీసుకెళ్ళి లోపల పడేయండి, వెనక్కి చేయండి. ఇది మన ఇల్లు కాదు.
సరే మేడం పదండి, కిటికీ పక్కన కూర్చుని కాస్త గాలి వస్తుంది.
Shut up! దీన్ని కూడా వెనక్కి చేయండి.
అయ్యో పాపం, ఇదేం విడ్డూరం.
ఏమిటి ఘోరం?
మరే
అరే కుర్చీదారా,
లేవయ్యా.
మీరు కూర్చోండి మేడం.
ఏట్రా మేడం గారితో ఫోటో తీయించుకుంటారా? నోరు మూసుకుని దాన్ని కూడా లోపల తోసేయండి.
అమ్మగారిని తొయ్యడానికి చేతులు రావట్లేదు సార్.
చిచి, అప్పని అప్ప. ఏమిటే పెద్ద ఎలిజబెత్ మహారాణిలాగా కాలు మీద కాలేసి కూర్చున్నావు? లే లే, ఇది నీ ఇల్లు కాదు, పోలీస్ స్టేషను. లే.
నీకంటే ఆ కుక్క బెటరు.
ఏమిటి వాగుతున్నావు? లే, కుక్క దగ్గరికి వెళ్ళు.
ఒరే హస్బెండ్, నిప్పులాంటి పెళ్ల మీద నిందేసి సెల్లోకి తోస్తావా? నేనే గనక పతివ్రతనైతే నక్సలైట్లు పెట్టిన మందు పాత్ర పేలి నీ బాడీ 1000 ముక్కలవుతుంది. నీకిదే నా శాపం.
ఇప్పుడే ఎఫ్ఐఆర్ రాసి నీ మీద కేసు పెట్టి నిన్ను సెంట్రల్ జైల్లోకి నెట్టి నేను ప్రమోషన్ కొట్టి ప్రెసిడెంట్ గోల్డ్ మెడలు నా మెడలో వేసుకోకపోతే నేను మూడు సింహాల పోలీసునే కాదే. హలో, ఎవరు? డాక్టర్ పవిత్రాచలమా? చెప్పండి. ఏమిటి, నీ భార్య అలాంటిది కాదా? ఏ, నిన్నే అపోలోలో ఫుల్ బాడీ స్కానింగ్ చేయించావా? చూడు, నా భార్య అలాంటిదో ఇప్పటి వరకు నాకే అర్థమై చావలా.
నిన్ను.
పెట్టేయండి.